పురుషులంటే దర్జాగా ఉండాలి, మంచిగా ఉండాలి, సహించే వాళ్ళుగా ఉండాలి. పురుషులకి బలం ఎక్కువ ఇచ్చాడు కాబట్టి దేవుడు సహించాలి. ఒక్కొక్కసారి ఆడవాళ్ళకి సహనం కోల్పోయినా కానీ మగవాళ్ళు దాన్ని సహించాలి. భర్త అంటే భరించేవాడని అంటారు కొంతమంది. భర్త అంటే భరించేవాడని అంటారు. అంటే మగవాళ్ళకి బలము ఎక్కువ ఇచ్చాడు కాబట్టి దేవుడు ఆ బలాన్ని ఉపయోగించుకుని సహించాలి, అన్ని పరిస్థితుల్ని తట్టుకుని నిలబడగలగాలి. కానీ పురుషులు సాయంత్రం అవతలకి ఒక పెగ్గ రెండు పెగ్గలు వేసేస్తారు. ఇంకా తర్వాత ఇంక బీభత్సమే. ఇంకా వారు వన్ సైడ్ భరించడం లేదు, గిరించడం లేదు, ఏమీ లేదు. ఇంకా ఎటైనా పోవచ్చు, తుఫాను వాయుగుండం ఎటైనా మారచ్చు, వాయుగుండాలు ఎటైనా మారచ్చు, అది ఎటు మారదో చెప్పలేము. ఇంకా దేవుడు చెప్తున్నాడు, త్రాగుబోతులు పరలోక రాజ్యానికి చేరరట. ద్రాక్షారసము ఎక్కిరింతల పాలు చేయను, మద్యము అల్లరి పుట్టించును. త్రాగుబోతులు దేవుని రాజ్యానికి అర్హులు కాదు. కాబట్టి పురుషులు కూడా ఏం చేయాలంటే సాయంత్రం వచ్చేటప్పటికి ఒక పెగ్గేసుకుని వాయుగుండంలాగా రెచ్చిపోకూడదు. కాబట్టి ఎంత సాధ్యమైనంత వరకు త్రాగుడిని అవాయిడ్ చేయడం చాలా మంచిది. కట్టేయడం మంచిది, తాగకుండా ఉండడం మంచిది, మానేయడం మంచిది. నెమ్మది నెమ్మదిగా ఒకే రోజు మానేయాలంటే వాడు చచ్చిపోతాడు. ఎందుకంటే అప్పుడు దాకా తాగి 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 ఆ ఎముకల్లో నరాల్లో జీర్ణించిపోయి ఉంటుంది కాబట్టి ఇది ఒకేసారి తాగి మానేయాలంటే చచ్చిపోతాడు. దేవుడు మార్చేస్తే మాత్రం వెంటనే మానేస్తాడు వాడు. ఈరోజు నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ విషయం, దేవుని మీద ఆనుకుంటే నువ్వు చచ్చిపోవు. నిన్న తాగావు, ఈరోజు నీ తాగుడంటే విరక్తి కలిగినట్టుగా ఉంటుంది నీకు. దేవుడి మీద ఆధారపడు. నిన్నటి వరకు పీపాలు పీపాలు తాగావు, ఈవేళ నువ్వు తాగకుండా దేవుడు ఆపేస్తాడు. ఎలాగ ఆపేస్తాడంటే దేవుళ్ళు ఆ శక్తి ఉంటుంది, విరక్తి కలిగించేస్తాడు దేవుడు. అసలు దాని మీద వాసన కూడా నీకు కిట్టనివ్వడు, అసలు వాసన కూడా నీ దగ్గర రానివ్వడు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవునిలో అంత శక్తి ఉంది. కాబట్టి ప్రార్థన చేయండి, నేను త్రాగడం మానేయాలని. ఎక్కడ ప్రార్థన చేస్తే దేవుడు త్రాగడం కానీ మానిపించేస్తాడు. భయపడి కొంతమంది ప్రార్థన చేయడం మానేస్తారేమో, అలా మానకండి. నీకు విరక్తి కలిగిందంటే దాని మీద ఇష్టం ఉండదు, ఇంకా దాని ఆశ ఉండదు నీకు. ఇంకా నీకు బోల్డన్ని డబ్బులు, బోల్డంత ఆరోగ్యం సేవ్ అవుతుంది. కాబట్టి పురుషులు కూడా ఇష్టానుసారంగా ప్రవర్తించకూడదు. అలాగే హుందాగా ఉండాలి, గట్టిగా ఉండాలి, చాలా మెత్తని హృదయం కలిగిన వాళ్ళగా ఉండాలి. దేవునికి మహిమ కలుగునుగాక.